Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డిపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక ప్రొడక్ట్లు అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, అయితే కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 10 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే పలికాయి. ₹10 to ₹70 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా తీసుకుంటే 70 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. ₹70 to ₹100 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹170 first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 200, ₹200 చింతామణి 14 KG box top rate. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 80 రూపాయల వరకు పలికాయి. ₹20 to ₹80 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 80 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికింది. ₹80 to ₹120 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 120 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే పలికింది. ₹120 to ₹180 first quality. ఇక వడ్డీపల్లి టాప్ రేట్ చూసుకుంటే ₹200, 200 అయితే టాప్ రేట్ పడింది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.